హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Saritha. Welcome to my channel Twins Rithika Rithik Vlogs. Thumbnail చూసారు కదా, తమ్నేల్ చూస్తేనే అర్థమై ఉంటుంది. పిల్లలు లేకుండా షాపింగ్కి వెళ్ళినాం. షాపింగ్ మాల్ మా ఇంటి దగ్గర నుంచి 20 మినిట్స్ పడుతుంది. మేమేం కొన్నామో, ఎక్కడికి వెళ్ళామో మీరే చూసేయండి ఒకసారి. మేమైతే జేఎన్టీయూకి దగ్గరలో ఉన్న సృజన మాల్కి వెళ్ళినాము.
వాళ్ళందరినీ క్యాప్చర్ చేస్తా అంటే వాళ్ళు తిట్టుకుంటారేమో కదా.
జస్ట్ అట్లా ఒక లుక్ వేస్తే. నువ్వు పడొద్దని చెప్పినావుగా మరి. మేమైతే ఇప్పుడు షాపింగ్కి అయితే వచ్చినాము. ఏం దొరకలే. ఇప్పుడైతే పైకి వచ్చేసినాం. మాకు కావాల్సింది ఫస్ట్ వెళ్ళిన దగ్గర దొరకలేదు, పక్కన ఉన్న దాంట్లోకి వచ్చి.
ప్రైస్ ఎంత? Burger King.
ఇదంతా ఫుడ్.
ఫైనల్లీ నాకు కావాల్సినవి అయితే దొరికేసినాయి. ఇంకా బిల్లు పేమెంట్ చేసేసి అక్కడ నుంచి వచ్చేసినాం. అక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళామో మీరే చూసేయండి. అక్కడ నుంచి అయితే వాసిరెడ్డి స్వగృహ ఫుడ్స్లోకి వచ్చినాం. ఇక్కడ ఒక టూ ఐటమ్స్ ఉన్నాయి తీసుకునేవి.
Do you want sweets?
Chicken పచ్చడి. Avakaya.com. మాకు కావాల్సిన పికిల్స్ అయితే తీసుకొని వచ్చేసినాం. Avakaya.com international courier and cargo. ఇది వచ్చేసి జేఎన్టీయూ దగ్గరలో ఉంది. ఇంకా పార్సిల్ చేయడం అయితే అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే నోటిఫికేషన్ బెల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. సో that నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వస్తుంది. And once again, thank you so much watching this video till the end and see you until the my next video. Bye bye and take care.